నమస్తే, BTV seven news కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాలకు వెళ్తే, విశాఖ సౌత్ నియోజకవర్గంలో ఆరోగ్య కేర్ పంచకర్మ క్లినిక్ జగదంబ జంక్షన్ ఏరియాలో ప్రారంభోత్సవానికి సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మరియు ఎమ్మెల్సీ చిరంజీవిరావు చేతుల మీదుగా క్లినిక్ ప్రారంభోత్సవం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు జగదాంబ సెంటర్లో ఆరోగ్య కేర్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ నేను, మా ఎమ్మెల్సీ చిరంజీవిరావు గారు, ఇంకా స్థానిక నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు.
ఆరోగ్య కేర్.
ఈ ప్రాంతానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం అనుకుంటున్నా. ట్వంటీ ఫోర్ బై సెవెన్ టెన్షన్స్తో తిరిగే వాళ్ళు కానీ, లేకపోతే ఆరోగ్య పరిస్థితి సరిగా లేని వాళ్ళు కానీ, స్ట్రెస్ నుంచి రిలీఫ్ కావాలన్నా కూడా ఇది ఒక మంచి హాస్పిటల్. న్యాచురల్గా మందులు కడుపులోకి వేసుకోవడం లేకపోతే అనేది ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్ కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, కెమికల్ లేకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే ఒక మంచి హాస్పిటల్. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని, ఈ యొక్క ఆరోగ్య దినదినాభివృద్ధి జరగాలి, ఇంకా ఎక్కువ బ్రాంచులు పెట్టే విధంగా దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఖచ్చితంగా చాలా మంచిది. చిన్నప్పుడు మనం బాగా చిన్న వయసులో మనం ఎప్పుడు ఇవే వాడేవాళ్ళం. అప్పుడు ఈ కెమికల్తో కూడిన ట్యాబ్లెట్స్ ఏమి ఉండేవి కావు. ఒకప్పుడు ఎక్కువ ఉండేవి. ఇప్పుడు మళ్ళీ ఇవి ఆయుష్ ద్వారా మళ్ళీ ఇవన్నీ వస్తూ ఉన్నాయి కాబట్టి చాలా మంచి పరిణామం. ఇలాంటి మంచి.